Welcome to Sampada's fifteen in five. Crypto technologies పై సంచలన వ్యాఖ్యలు చేసిన banking regulator. Crypto technology సాంప్రదాయ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తున్నాయని భావిస్తున్న R B I. F T X crypto exchange collapse, stable coins పై instability వంటి ఉదంతాలు క్రిప్టో కరెన్సీపై సామాన్యుల నమ్మకం తగ్గేలా చేశాయని చెప్పిన ఆర్బీఐ. అందరికీ తెలిసిన ఆస్తులైన equity, real estate వంటి వాటితో పోలిస్తే cryptos లో volatility చాలా ఎక్కువ అని హెచ్చరించిన banking regulator. Retirement fund body E P F O విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం పద్నాలుగు లక్షల మంది కొత్త సభ్యులు ప్రావిడెంట్ ఫండ్ పరిధిలోనికి చేరినట్లు వెల్లడి. అయితే ఇందులో పదకొండు లక్షల మంది వాళ్ళ పాత ఉద్యోగాలు మానేసి కొత్త వేరే కంపెనీలో చేరడం వల్ల ఈ నెంబర్స్ పెరిగాయని అనలిస్టుల అంచనా. ఇదిలా ఉండగా సుమారు రెండు లక్షల మంది ఆడవారు ఈపీఎఫ్ఓలోనికి కొత్తగా జాయిన్ అయ్యారని ప్రకటించిన ఈపీఎఫ్ఓ సంస్థ. మే నెలకు గాను నెలవారీ బులెటిన్ ను విడుదల చేసిన ఆర్బీఐ. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, అంతర్జాతీయ రాజకీయ పరిణామాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొంచెం కఠినంగా మారే అవకాశం ఉందని అంచనా. అయితే మన దేశ ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా స్థిరంగా ఉంది. అలాగే విదేశీ మదుపర్లు కూడా చాలా సానుకూలంగా ఉన్నారని ప్రకటించిన ఆర్బీఐ. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి వచ్చే డివిడెండ్ ఆదాయాన్ని పెంచాలని భావిస్తున్న కేంద్ర ప్రభుత్వం. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో డివిడెండ్ ఆదాయం సుమారు నలభై ఎనిమిది వేల కోట్ల అంచనా వేయగా పూర్తి స్థాయి మాత్రమే. ఈ మొత్తాన్ని మరో ఐదు వేల కోట్లు పెంచిన ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఇప్పటికీ ఈ ఆర్థిక సంవత్సరానికి దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల డివిడెండ్ ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. కోఆపరేటివ్ బ్యాంకులపై కొరడా జులిపిస్తున్న ఆర్బీఐ. తెలంగాణకు చెందిన ఉరవకొండ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్, ఉత్తరప్రదేశ్కు చెందిన Noida commercial cooperative bank, Bhadohi urban cooperative bank మరియు హెచ్సిబిఎల్ కోఆపరేటివ్ బ్యాంక్, కర్ణాటకకు చెందిన శింషా సహకార బ్యాంకులపై కొనసాగిస్తున్న ఆర్బీఐ ఆంక్షలు. గతంలో జరిగిన అవకతవకల వల్ల ఈ బ్యాంకులపై కొరడా జులిపించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. ప్రస్తుతానికి ఈ బ్యాంకుల పనితీరుపై ఇంకా నమ్మకం కలగలేదని నిర్ధారణకు వచ్చిన తరువాత ఈ ఆంక్షలు ఇంకా కొనసాగించాలని నిర్ణయించుకున్న ఆర్బీఐ. తెలంగాణలో భూముల వాల్యూని పెంచే ఆలోచనలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఆలోచన వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగడంతో పాటు ధరల స్థిరీకరణ కూడా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్న ప్రభుత్వ యంత్రాంగం. అయితే సామాన్యుల సొంత ఇంటి కలను ఈ పెంపు దూరం చేసే అవకాశం ఉందని కొంతమంది రియల్ ఎస్టేట్ నిపుణుల అంచనా. రెరా పరిధిలో ఉన్న ప్రాజెక్ట్ డెవలపర్స్ కు ఊరట కలిగించిన గుజరాత్ RERA. Quarterly project progress report పంపించాలనే నిబంధనను పక్కన పెట్టే ఆలోచనలో రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. గతంలో చార్టెడ్ అకౌంటెంట్స్, ఇంజనీర్స్, ఆర్కిటెక్చర్ నుంచి ప్రతి మూడు నెలలకు ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ను రెరాకు రిపోర్ట్ చేయాలనే నిబంధనను ఉంది. అయితే ఇప్పుడు ఆ నిబంధనను పక్కన పెట్టే ఆలోచనలో ఉన్నారు.
నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో ఉండే ఉమెన్ ఆంటర్ప్రినర్ ని ఎంపవర్ చేయడానికి సిలిగురిలో బ్రాంచ్ ఓపెన్ చేసిన F I C C I. F I C C I ladies organisation wing ఆధ్వర్యంలో ఈ శాఖను ప్రారంభించారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే ఉద్దేశంతో గత కొన్ని దశాబ్దాలుగా workshops, seminars, conference, capacity building programs వంటివి ఇప్పటికీ నిర్వహిస్తున్నారు. సిఐఐ కొత్త ప్రెసిడెంట్ గా ఐటీసీ చైర్మన్ సంజీవ్ పూరి ఎన్నిక. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈయన బాధ్యతలు నిర్వహిస్తారు. అంతకుముందు టీవీఎస్ సప్లై చైన్ కంపెనీకి చెందిన ఆర్ దినేష్ ఈ బాధ్యతలు నిర్వహించారు. దేశంలో ఇప్పటికే శక్తివంతమైన వ్యాపార సమూహాల్లో సిఐఐ ఒకటి. ఎస్బీఐ జనరల్ insurance మరియు క్యాన్స్ insurance రిపోజిటరీ సంయుక్తంగా భారతదేశపు మొట్టమొదటి insurance పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ ను లాంచ్ చేశారు. S B I general insurance CAMS repository బీమా సెంటర్ తో కొలాబరేట్ అయ్యి ఈ ప్లాట్ఫామ్ ను డెవలప్ చేశారు. పాలసీ హోల్డర్ కి ఉన్న అన్ని పాలసీలను ఒక చోట జతపరుచుకొని చూసుకునే అవకాశం ఈ insurance ప్లాట్ఫామ్ ఇస్తుంది. బిఎస్ఈ స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్ట్ అయి ఉన్న అన్ని కంపెనీల విలువ ఐదు ట్రిలియన్ డాలర్ మార్కును దాటాయి. ఈ ఘనత సాధించిన ఐదవ దేశంగా మనం నిలిచాం. ఇప్పటికే U S A, China, Japan, Hong Kong ఈ రికార్డును సాధించాయి. stock market లో లిస్ట్ అయి ఉన్న కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ ను క్యాల్కులేట్ చేసే విధానానికి మార్పులు చేసిన సెబీ. గతంలో ఆర్థిక సంవత్సరం చివరి రోజు ఉన్న వాల్యూని కన్సిడర్ చేసేవారు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన నామ్స్ ప్రకారం గడిచిన ఆరు నెలల యావరేజ్ ను మార్కెట్ క్యాపిటలైజేషన్ ను లెక్క కట్టడానికి పరిగణలోనికి తీసుకుంటారు. cryptos లో కొత్త ఈటీఎఫ్స్ వస్తాయనే వార్తలతో cryptos లో ర్యాలీ. ఈథర్ క్రిప్టో ఇరవై శాతం పెరిగింది. దాంతో పాటు బిట్ కాయిన్ కూడా రెండు శాతం పెరిగింది. గత వారం రోజుల్లో పేరున్న చాలా క్రిప్టో కరెన్సీస్ బాగా పెరిగాయి. nifty ఫిఫ్టీ సూచి ఇరవై ఏడు పాయింట్ల లాభంతో ఇరవై రెండు వేల ఐదు వందల పైన ముగిసింది. అయితే sensex థర్టీ మాత్రం యాభై పాయింట్ల నష్టంతో డెబ్బై నాలుగు వేల దిగువన ముగిసింది. జీవితకాల గరిష్ట స్థాయిల వద్ద ఉన్న బంగారం, కాసుల పంట వర్షాన్ని కురిపిస్తున్న పసిడి. అంతర్జాతీయ మార్కెట్లో రెండు వేల నాలుగు వందల డాలర్ల పైన ట్రేడ్ అవుతున్న బంగారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఇవి ఈ రోజు వార్తలు. మళ్ళీ తిరిగి రేపు వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు.